వైపు వెళ్దాం సార్, ఒకసారి శేషు గారి దగ్గరికి వెళ్దాం. శేషు గారు,
యా
యా తెలంగాణ తెలంగాణ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ మూడు ఎమ్మెల్సీల పైన మీ ఒపీనియన్ ఏంటి? నాకు తెలిసి ఇందాక సరే అది ఆఫ్ the record అయినప్పటికీ కూడా కాస్త మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. జరుగుతున్నటువంటి మూడిట్లో రెండు మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ పొజిషన్స్ కనిపిస్తా ఉన్నాయి నాకు.
యా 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 అందరికీ నమస్కారం. ఆ అటు ఇటు తెలంగాణలో మూడు ఎమ్మెల్సీలకు, అటు ఆంధ్రప్రదేశ్ లో మూడు ఎమ్మెల్సీలకు ఎన్నికలు జరుగుతున్నాయి.
ఆంధ్రాలో మూడు ఎమ్మెల్సీలకి, యా
అక్కడ రెండు గ్రాడ్యుయేట్స్, ఒక టీచర్ ఎమ్మెల్సీ, ఇక్కడ రెండు టీచర్స్, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భాన్ని మనం చూసాం.
టీచర్ ఎమ్మెల్సీ, యా ఒక గ్రాడ్యుయేట్, యా
అయితే ఇంట్రెస్టింగ్ ఏంటంటే రెండు రాష్ట్రాల్లో కూడా ప్రధాన ప్రతిపక్షాలు, అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయట్లేదు అనేటటువంటి విషయాన్ని మనం గమనించాల.
కరెక్ట్.
వాళ్ళ ఓట్లు ఎటు పోతాయి, వాళ్ళు ఎవరికి ఓట్లు వేయబోతున్నారు, ఎవరిని గెలిపించబోతున్నారు అనేటటువంటి చర్చ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి అంశం. అయితే తెలంగాణలో ఆ ఇప్పుడు కరీంనగర్ గ్రాడ్యుయేట్స్ కి వచ్చేసి కాంగ్రెస్ పార్టీకి సిట్టింగ్, అది జీవన్ రెడ్డి గారు పోయినసారి గెలిచారు, అది వాళ్ళ సిట్టింగ్. తర్వాత టీచర్ ఎమ్మెల్సీకి వచ్చి కరీంనగర్ టీచర్ ఎమ్మెల్సీకి వచ్చి పిఆర్టీయు, అది సిట్టింగ్ ఎమ్మెల్సీ వాళ్ళకి. ఇక్కడ మా వరంగల్, నల్గొండ, ఖమ్మానికి వచ్చేసరికి ఇక్కడ యూటీఎఫ్ సిట్టింగ్ ఎమ్మెల్సీ ఉంది. బట్ ఈ సిట్టింగ్ స్థానాలను పిఆర్టీయు, యూటీఎఫ్, కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకుంటుందా లేదా, భారతీయ జనతా పార్టీకి ఎన్ని గెలుచుకునేటటువంటి అవకాశం ఉంది, పిఆర్టీయు ఎన్ని గెలుచుకుంటుంది అనేటటువంటి ఒక చర్చ పెద్ద ఎత్తున జరుగుతుంది. అయితే గమ్మత్ ఏంటంటే ఆ ఈ నల్గొండ టీచర్ ఎమ్మెల్సీకి వచ్చేసరికి యూటీఎఫ్ కి పిఆర్టీయుకు మధ్యన ఆ ప్రధాన పోటీ జరుగుతున్నట్లుగా మనకు కనపడుతుంది. ఎన్నికల వాతావరణం చూస్తే రెండు పెద్ద సంఘాలు వాళ్ళు బలంగా పోటీ పడుతున్నట్టు కనపడుతుంది. అయితే గతానికి ఇప్పటికి తేడా ఏంటంటే గతంలో ముఖాముఖి పోటీ జరిగింది యూటీఎఫ్ కి పిఆర్టీయుకి, కానీ ఈసారి ముఖాముఖి పోటీ లేదు. ఒక ఆరుగురు అభ్యర్థులు బలంగా పోటీ పడుతున్నారు. కానీ ప్రధానమైనటువంటి పోటీ మాత్రం అగైన్ యూటీఎఫ్ కి పిఆర్టీయుకి మధ్యనే స్పష్టంగా కనపడుతుంది. బట్ ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఈ కరీంనగర్, మెదక్, నిజామాబాదు, ఆదిలాబాద్ కు సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్స్ దానిపైన ఎమ్మెల్సీ పైన చాలా ఉత్కంఠమైన పోరు జరుగుతుంది. అక్కడ చాలా గట్టి పోటీ జరుగుతుంది అనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఎందుకు అని అంటే మీరు ఈ నాలుగు జిల్లాల్లో కరీంనగర్ లో పార్లమెంటు బీజేపీ గెలిచింది, నిజామాబాదు లోక్సభ బీజేపీ గెలిచింది, మెదక్ బీజేపీ గెలిచింది, ఆదిలాబాద్ బీజేపీ గెలిచింది.
అవును,
అంటే లాస్ట్ ఎన్నిక జరిగినటువంటి విధానాన్ని నేను చెప్తున్నాను. అంటే ఆ నాలుగు జిల్లాల్లో ఉన్నటువంటి లోక్సభ స్థానాలు బీజేపీ గెలవటం వల్ల అక్కడ అటు టీచర్ ఎమ్మెల్సీలో
ఇంకా ఏడుగురు ఎమ్మెల్యేలు ఏడుగురు ఎమ్మెల్యేలు వాళ్ళే.
అయ్యే అది వదిలిపెట్టానా, లాస్ట్ ఎలక్షన్ చెప్తున్నాను కదా, ఏడుగు నాలుగు పార్లమెంటు వాళ్ళే గెలు బీజేపీ గెలిచింది కాబట్టి అక్కడ ఏంటది, అక్కడ టీచర్ ఎమ్మెల్సీలోను తర్వాత గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలోను బీజేపీ బలంగా కనపడుతుంది. ప్రధానంగా వాళ్ళు బలమైనటువంటి అభ్యర్థులను నిలబెట్టారు, బలమైనటువంటి పోటీ జరుగుతుంది. అయితే పోయినసారి కాంగ్రెస్ అక్కడ గెలవటానికి ప్రధాన కారణం ఏంటంటే క్యాండిడేచర్.
జీవన్ రెడ్డి గారికి ఉన్నటువంటి మంచి పేరుతోటి, జీవన్ రెడ్డి గారు అక్కడ జగిత్యాల్లో ఎమ్మెల్యేగా ఓడిపోయారనేటటువంటి ఒక సానుభూతి తోటి అక్కడ ఒక క్యాండిడేచర్ ఉపయోగపడటం వల్ల కాంగ్రెస్ కి ఎడ్జ్ దొరికింది. కరీంనగర్ గ్రాడ్యుయేట్స్ లో కాంగ్రెస్ గెలిచింది. తర్వాత అక్కడ పిఆర్టీయు బలంగా ఉంది కాబట్టి పిఆర్టీ గెలిచింది. బట్ ఈసారి ఈ రెండు నియోజకవర్గాల్లో బీజేపీ బలమైన అభ్యర్థులు నిలబెట్టింది, వాళ్ళు బలం పుంజుకున్నారు. కాబట్టి ఈసారి ఇప్పుడు మీరు కరీంనగర్ గ్రాడ్యుయేట్స్ లో బీజేపీకి కాంగ్రెస్ కి పోటీ ఉంది, అంటే ప్రధానమైనటువంటి పోటీ ఆ ఇద్దరి మధ్యన ఉన్నటువంటి సందర్భం. తర్వాత మీకు అక్కడికి వచ్చేసి కరీంనగర్ టీచర్ ఎమ్మెల్సీకి వచ్చేసరికి కూడా బీజేపీకి అను పిఆర్టీయుకు మధ్యనే పోటీ కనపడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అక్కడ బీజేపీకి ఛాన్సెస్ ఉంటాయా అనేటటువంటి ఒక ఊహాగానాలు చర్చ కూడా జరుగుతున్నటువంటి సందర్భాన్ని మనం చూసాం. అయితే ఒక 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 ప్రధానమైన విషయాన్ని నేను మాట్లాడతాను. అల్జాపూర్ శ్రీనాన్నకు నచ్చదో నచ్చదో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా గఫూర్ గారికి నచ్చుతుంది నేను చెప్పే మాట. ఎందుకనంటే ప్రధానమైన నా అబ్జెక్షన్ ఏంటంటే, ఇప్పుడు ప్రాతిని జనరల్ ఎలక్షన్ లో పోటీ చేయలేని వాళ్ళ కోసమే ఒక ప్రాతినిధ్య నియోజకవర్గాలు అని ఈ అప్పర్ హౌస్ ని క్రియేట్ చేసి ఈ నియోజకవర్గాలు పెట్టారు. ఉపాధ్యాయ నియోజకవర్గాలు కానీ గ్రాడ్యుయేట్స్ నియోజకవర్గాలు కానీ. ఇక్కడ కూడా రాజకీయాలు ఏందండి, మొత్తం రాజకీయాలతోటి ఇక్కడ నింపేశారు. రాజకీయాలను నింపటమే కాదు, ఇక్కడ పోటీకి పెట్టిన అభ్యర్థులు ఎవరు తెలుసా అండి? ఒక కార్పొరేట్ విద్యా సంస్థలు నడుపుతున్నటువంటి శక్తులను తీసుకొచ్చి, ఒక పెద్ద పెట్టుబడిదారులను తీసుకొచ్చి నిలబెడితే ఇక ఇక అర్థం ఏముంటుందండి అసలు? టీచర్ నియోజకవర్గాలని, గ్రాడ్యుయేట్స్ నియోజ అర్థం ఉందా ఏమన్నా అసలు? అంటే దీన్ని కూడా రాజకీయమయం చేసి రాజకీయాలకు కలబలుకం చేసేసి ఇక్కడ కూడా రాజకీయం చేసినటువంటి ఒక సందర్భాన్ని మనం చూస్తున్నాం. దానికి అన్ని పార్టీలు కారణమేనండి. భారతీయ జనతా పార్టీ పాపం బీఆర్ఎస్ పోటీ చేయట్లేదు కానీ దాన్ని పక్కన పెడదాం, కాంగ్రెస్ పార్టీ, ఈ రెండు ప్రధాన పార్టీలు కూడా కారణమే. ఎందుకంటే హైదరాబాదు టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏవిఎస్ రెడ్డి అని భారతీయ జనతా పార్టీ నుంచి ఒక ప్రైవేట్ విద్యా సంస్థలు నడుపుకునే అతను గెలిచిండు.
ఏవిఎన్
ఏందండి ప్రైవేట్ విద్యా సంస్థలు వీళ్ళు ఏమన్నా సమాజ సేవ చేస్తున్నారా, దేశ సేవ చేస్తున్నారా?
ఇప్పుడు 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 కరీంనగర్ స్థానం నుంచి కూడా ఆయనే కదా ఉంది.
ఆ అవినాష్ అవినాష్ ఒక్క మాట ఒక్క మాట వీళ్ళ విద్యా సంస్థ, నేను టీచర్గా చెప్తున్నా, నేను టీచర్ని, నేను ఇరవై నాలుగేళ్లు ప్రైవేట్ సంస్థల్లో పనిచేసిన వ్యక్తిగా చెప్తున్నాను.
యా
వీళ్ళు ఏంటంటే దేశ సేవ చేస్తారా? వీళ్ళు కార్పొరేట్ విద్యా సంస్థలు నడుపుకుంటూ పిల్లల దగ్గర నుంచి ముక్కుబిండి ఫీజు వసూలు చేస్తారు, ఫీజులు పెంచుతారు, టీచర్లకు సరైనటువంటి జీతాలు ఇవ్వరు, నామ్స్ ప్రకారం జీతాలు ఇవ్వరు, నెల నెల కూడా జీతాలు ఇవ్వరు. కోటాను కోట్ల రూపాయలు సంపాదించి విద్యా సంస్థలు పెట్టి, కార్పొరేట్ సంస్థలు పెట్టి వాటిని తీసుకొచ్చి వాళ్ళ రెండు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు ఓట్లకు ఇచ్చి ఓట్లు కొనుక్కుంటుంటే తమాషా చూడటానికి ఉన్నటువంటి కథన. దీనికి భారతీయ జనతా పార్టీ బాధ్యులు కాదా? కాంగ్రెస్ పార్టీ బాధ్యులు కాదా? ఎవరు నిలబెట్టారు ఈ నియోజకవర్గాల్లో? ఎవరు నిలబెట్టారు? దేశ సేవ చేసిన వాళ్ళనా? దేశం కోసం పోరాడినటువంటి వాళ్ళనా? దేశ సమస్యల మీద పోరాటం చేసినటువంటి వాళ్ళనా? ఎవరు నిలబెడతారు? మీరు ఎందుకు నిలబెడతారు? అసలు అటు స్ఫూర్తి తెలుసా? ఆ నియోజకవర్గాలు ఎందుకు పెట్టారో తెలుసా? ఇవన్నీ తెలవకుండా వచ్చేసి వచ్చేసి మనం మాట్లాడితే మా పార్టీలు గొప్పవి, మేము నిలబెట్టిన అభ్యర్థులు గొప్పవాళ్ళు అంటే ఎవరండి ఇక్కడ అంత పిచ్చోళ్ళకి ఎవరు కనపడుతున్నారు?
ఈ పార్టీలు రెండు నిలబెట్టినటువంటి అభ్యర్థులు దండగమారులు. ఎందుకు అసలు స్పిరిట్ లేనటువంటి వాళ్ళు ఎందుకు వేయాలి ఓట్లు? మంచి వాళ్ళని చూసి ఎన్నుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇవాళ కాంగ్రెస్ బీజేపీ ఎందుకు గెలవాలి ఈ నియోజకవర్గాల్లో? ఏం చేశారని, ఓ ఏం సమాజ సేవ చేశారని, ఏ విద్యా వ్యవస్థలు బాగు చేయడం కోసం, ఏ విద్యా వ్యవస్థను బాగు చేయడం కోసం చేశారు? మంచి వ్యక్తులకు మంచి అభ్యర్థులకు ఓట్లు వేయాల్సినటువంటి బాధ్యత ఉందని నేను మన ఫోర్ సైడ్ టీవీ టీవీ ద్వారా ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నాను.
ప్రాపర్ పాయింట్స్ ప్రాపర్గా యాజ్ అ టీచర్గా.